సైదయ్య మల్లెపాకుల, మా గ్రామం కొండారెడ్డిపల్లి. నా qualifications MA Telugu, MEd, UGC NET qualified in 2017. విషయం ఏంటి సార్ అంటే, ముఖ్యంగా కల్వకుర్తి మోడల్ డిగ్రీ కాలేజీలో గెస్ట్ ఫ్యాకల్టీకి తెలుగు సబ్జెక్టు అప్లై చేసుకోమని ఒక నోటిఫికేషన్ వస్తే అది చూసి నేను అప్లై చేసుకోవడం జరిగింది. అప్లై చేసుకున్న తర్వాత నాగర్ కర్నూలులో ఉన్నటువంటి సైన్స్ డిగ్రీ కాలేజీలో ఇంటర్వ్యూ జరిగినాయి సెప్టెంబర్ 12 తారీఖు నాడు. ఆ ఇంటర్వ్యూలో పోయి ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చిన తర్వాత నాకు నెట్ క్వాలిఫైడ్ అయినా, ఎంఈడి ఉంది, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ 5 ఇయర్స్ ఉంది, డెమో ఎక్సలెంట్ ఇవ్వగలను, అన్నీ ఉన్నా కూడా కాలేజ్ దగ్గర నుంచి నాకు ఫోన్ రాలే. ఎందుకు కాలేజ్ దగ్గర నుంచి ఫోన్ రాలేదని వచ్చి మేడంని అడిగితే ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయింది సార్ అన్నారు. మరి నా పైన ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరని చూస్తే వాళ్ళకు నన్ను కాకుండా సెలెక్ట్ చేసిన వాళ్ళకు ఓన్లీ సెట్ క్వాలిఫికేషన్ ఉంది తప్ప మిగతా ఎక్స్పీరియన్స్ లేదు, డెమో కూడా నాకు తెలిసి కొంత అంతవరకే ఉంది. కాబట్టి ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ ఉన్నందుకు ఎందుకు ఇవ్వలేదు మేడం అంటే మేడం దాటిస్తుంది. తర్వాత నేనేమనంటే ఆ ఎక్స్పర్ట్స్ ఎవరున్నారో ఆ సెలక్షన్ కమిటీ ఏంటో ఆ ప్రొసీజర్ ఇవ్వండి మేడం, నాకంటే ఎక్కువ దేంట్లో వచ్చినాయి చూద్దామని నేను అడిగితే దాటిస్తూ అయిపోయింది సార్ సీసీకి వెళ్ళండి అని రకరకాల ఆన్సర్లు చెబుతూ అనేక రకాలుగా మాట్లాడుతూ ఇది మీకు కాదు అన్నట్టుగా నెగటివ్ చెప్తుంది. దీంట్లో ఏంటంటే ఇక్కడ జరిగినటువంటి ఒక న్యాయం లేకుండా ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్కి ఇవ్వకుండా స్టూడెంట్స్కు ఈరోజు స్టడీ చెప్పాలంటే విద్య నేర్పించాలంటే ఎవరు కావాలి? ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు కావాలా? ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసుకొని రాజకీయంగా పొలిటికల్గా ప్లాన్లు చేసుకుంటా ఫోన్లు చేసుకొని ఏ ఎలిజిబిలిటీ లేనటువంటి వ్యక్తికి ఇవ్వాలన్నా ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్కి ఇవ్వాలన్నా ఇవన్నీ చూసుకోవాలని కోరుతూ నాకు న్యాయం జరగాలి. ఎంతవరకు ఉన్న దీనిపైన మాట్లాడతా, నేను మీడియా దగ్గరికి వెళ్తున్నా, సీసీ వరకు వెళ్తా, ఎంతవరకు ఉన్నా నా పోస్ట్ నాకు వచ్చేంత వరకు. ఎందుకు మాట్లాడుతున్నా అంటే నాకు ఆ సమర్థత ఉంది, పర్ఫెక్ట్ 100% ఉంది, నాకు ఎందుకు ఇవ్వలేదని మీడియా ముందు నేను తెలియజేసుకుంటున్నా.